నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత, భారత్ మాతాకి వందే వందే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. బండి సంజయ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నిన్న మన జెడ్పీటీసీ గారైన గీకు రవీందర్ గారు బీసీల మీద బల్లమాలిన ప్రేమ చూస్తున్నారు. అసలు అతను బీసీల గురించి బాధతోటి మాట్లాడుతున్నారా, లేకుంటే తనకేమన్నా తన పార్టీలో సరైన సముచిత స్థానం ఇస్తలేరనే బాధతోటి ఇంకే పార్టీ ఉన్నది కాబట్టి ఈ పార్టీ ఉన్నది, ఈ పార్టీ నేను గట్టిగా మాట్లాడితే ఈ పార్టీలో తీసుకుంటారని ఉద్దేశంతో ఏమైనా మాట్లాడుతున్నారా? తన ఉనికి కోల్పోయినట్టు అని మాకు అనిపిస్తున్నది. బీసీలు ఓట్లు వేయకుంటే ఈ ఇంత శాతం ఓట్లతోటి బీజేపీ ఎలా రాగలిగింది? కొంచెం తన స్టాటిస్టిక్స్ తీసుకొని వచ్చి ఒకసారి మాట్లాడదామంటే మేము అందరం చిగురుమామిడి మండలం నాయకుల వరకే మేము సిద్ధంగా ఉన్నాము. ఫస్ట్ ఒకటి ఏంటంటే కొంచెం అన్నకు సమయం ఇద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే పాపం ఆయన అంతర్గత సమస్యలతో బాధపడుతున్నట్టున్నారు. అవన్నీ సాల్వ్ చేసుకున్న తర్వాత ఆయన ఎప్పుడు చెప్పినా కానీ మేము సిద్ధంగా ఉన్నాం రావడానికి. బీసీలకు ఇచ్చే రిజర్వేషన్ నుంచి వెళ్ళి 4% తీసేసి ముస్లిమ్స్కి ఇస్తా అన్నది. అప్పుడు మరి రవాణా వాయిస్ ఎక్కడ పోయింది? మేము ప్రశ్నిస్తున్నాం, తనకు సమాధానం చెప్పాలి. ఇది మేము సూటిగా రవాణాని అడుగుతున్నాం, తనకు ఫస్ట్ సమాధానం చెప్పండి. మోదీని విమర్శించే స్థాయి మీద అని ఒక్కసారి మీ ఆత్మ విమర్శ చేసుకోరు మిమ్మల్ని మీరు.
కాంగ్రెస్ పార్టీలో వారికి సముచిత న్యాయం లేదు కాబట్టి మేము గడిచిన 2 నెలలుగా చూస్తున్నాం. ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకొని ప్రెస్ మీట్ పెట్టట్లేదు. కానీ బీసీ కండువా వేసుకొని బీసీలను బదనాం చేస్తూ పాపం ఆ కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకొని పెట్టడానికి అధికారం లేదు కాబట్టి బీసీ కండువా వేసుకొని ప్రతిసారి రాజకీయం మాట్లాడుతూ ఉన్నాడు. ఒక బీసీ సంఘంలో పనిచేసిన నాయకులు ఎట్లా ఉండాలంటే, అది ఏ పార్టీ రాజకీయ పార్టీ అయినప్పటికీ మనకు అందరితోటి సమానంగా ఉంటూ మన హక్కులను సాధించడం కొరకు మనం ప్రయత్నం చేయాలి. అది రాష్ట్ర పార్టీ అయితేనేది, కేంద్ర పార్టీ అయితే ఏ పార్టీ అయినప్పటికీ మన హక్కులను ఏ విధంగా కాపాడుకుందామని ప్రయత్నంలో భాగంగా మనం బీసీల గురించి, హక్కుల గురించి పోరాటం చేయాలి. వేసేదేమో బీసీ కండువా, మాట్లాడేదేమో స్థాయికి మించి మాటలు. వారు నిన్న మాట్లాడుతూ గౌరవ నరేంద్ర మోడీ గారిని కించపరిచినట్టు మాట్లాడుతున్నారు. మన స్థాయి ఏంది అనేది మర్చిపోయి మాట్లాడితే మేము చిగురుమామిడి మండల భారతీయ జనతా పార్టీని హెచ్చరిస్తున్నాం. రాబోయే రోజుల్లో చిగురుమామిడి మండలంలో తీవ్ర పరిమాణాలు ఎదుర్కొంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గౌరవ నరేంద్ర మోడీ గారు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీసీ ముఖ్యమంత్రిని ప్రకటిస్తే కనీసం ఈ నాయకులు ఎక్కడ పోయినరు? మరి ఆ రోజు మా బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించరని చెప్పేసి ఎందుకు మనం అది చేయలేదు? ఎవరు ఏ పార్టీలో ఉన్నప్పటికీ బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించినప్పుడు మనం అయితే ఇంటర్నల్గా లేకుంటే ఏదో రకంగా ఆ నిలుచున్న వాళ్ళకు న్యాయం చేస్తూ మనం అధికారంలో తీసుకోవడానికి ఏ రకంగా ప్రయత్నం చేయాలని చూస్తారు ఎవరైనా. ఇన్ని రకాల బీసీలకు న్యాయం చేస్తుంది. గడిచిన 10 సంవత్సరాలలో కేంద్రంలో ఎస్సీ, ఎస్టీలకు, మైనార్టీలకు, బీసీలకు పెద్ద ఎత్తున మంత్రి పదవులు ఇచ్చింది. ఒకసారి స్థానిక జెడ్పీటీసీ గారు చూడాలని చెప్పి తెలియజేస్తున్నాం. అనేక విషయాల్లో పార్టీని బదనాం చేస్తూ మాట్లాడుతున్నారు. బీసీల హక్కుల గురించి మాట్లాడితే మేము కూడా యాజ్ ఏ బీసీ ఓబీసీ మోర్చా ద్వారా మేము స్వాగతిస్తాం. కానీ నిన్నటికి కూడా పాపం వారిని బీసీ సంఘం మండలాధ్యక్షుని పక్కన పెట్టుకొని మాట్లాడారు. వాళ్ళకి ఇవన్నీ విషయాలు తెలుస్తలేవు పాపం. మనం బీసీల కొరకు కొట్లాడుకున్నప్పుడు బీసీల విషయమే మాట్లాడాలి. అట్లా స్థాయికి మించి మణిపూర్లో ఏం జరిగింది, ఒక రెండు తెగలకు మధ్యలో జరిగితే దాన్ని నరేంద్ర మోడీ గారికి అంటగట్టడం, దానికి ఉన్న దీనికి ఆ పార్టీకి సంబంధం ఏమైనా ఉందా? అయోధ్య ఫైసలాబాద్లో రామాలయం కట్టిండు మోడీ గారు, అక్కడ ఓడిపోయారని చెప్పేసి అంటే గెలుపోవడం అనేది సహజం. అక్కడున్న పరిస్థితులు ఏంది, ఎందుకు జరిగింది, ఏంది అనేది బేరీజ్ వేయాల్సినంత మన స్థాయి కాదు, మన కథ కాదు. దానికి ఉన్న బీసీ సంఘానికి ఏమైనా అవసరం ఉందా, బీసీలకు ఏమైనా అవుతుందా? ఇట్లా మొన్నటికి కూడా పార్లమెంట్ కనుక ముందు గౌరవ నరేంద్ర మోడీ గారు తెలంగాణకు వచ్చినప్పుడు మేము బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకు కూడా రిజర్వేషన్లు అంటే కుల ప్రాతిపదికన అంటే వాళ్ళ వర్గీకరణ చేస్తామని చెప్పేసి పెద్ద ఎత్తున మాట వేయడం జరిగింది. అంటే వారికి ఉన్న ఆలోచన విధానం బడుగు బలహీన వర్గాలు ఈ దేశంలో అట్టడుగు స్థాయిలో ఉన్న పేదలందరూ కూడా ఆర్థికంగా ఎదగాలనే లక్ష్యంతో వారికి వర్గీకరణ కూడా చేపడతా అని చెప్పారు. మనం ఏదైతే బీసీ, ఎస్సీ, ఎస్టీల ఐక్యత వర్ధిల్లాలని ప్రతిసారి నిదానం ఇస్తామో ఆ నిదానానికి అనుగుణంగానే నరేంద్ర మోడీ గారి పాలన నడుస్తుందని చెప్పేసి మనం గమనించాలి. భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతమే అంత్యోదయ. చిట్ట చివరి వ్యక్తి వరకు మనం మన పథకాలను, మన లక్ష్యాలను చేరడమే మన లక్ష్యంగా పెట్టుకున్నాం. అది గమనించకుండా ఏది పడితే అదే ఇష్టం వచ్చినట్టు మాట్లాడు తగదని చెప్పేసి మేము స్థానిక జెడ్పీటీసీ గారు గీకు రవీందర్ గారిని మండల కమిటీ నుండి హెచ్చరిస్తున్నాం. రాబోయే కాలంలో ఇట్లాంటి మాటలు మాట్లాడితే మాత్రం మేము సహించేది లేదు. మా నాయకులు, మా కార్యకర్తలు అందరినీ పెద్ద ఎత్తున ఉధృతం చేసి మీకు ప్రజల లోపల ఎట్లా తిరుగుతారని చెప్పేసి మేము చూస్తాము అని చెప్పేసి మరోసారి ఇట్లా మాట్లాడితే బాగుండదని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మండల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.